సాధించుకోవాలని నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఏ విధంగా అంటే మరి అన్ని ఉచిత పథకాలు, సిక్స్ ప్యాక్లు, మరి నవరత్నాలు ఇలా ఈ విధంగా వచ్చినాయి. ఈ మేనిఫెస్టోలు రాజకీయాల్లో అగ్రధనికులలో కేటాయిస్తున్నటివి ఇవి. అసలు రాజ్యాంగంలో ఇలాంటివి ఏం లేవు. గొర్రె కషాయాన్ని నమ్మినట్ట ఈ పథకాలు నమ్మి మనం మోసపోతున్నాం. నేను కన్నీటి పరివర్తనతో చెప్తున్నా, ఉల్లిగడ్డ మీద పొట్టుని చల్లి ఉల్లిగడ్డని ఎత్తుకొని పోయి పట్టి మన పెద్ద కుటుంబాలు ఉన్నాయి, వందల కుటుంబాలను మనల్ని గొర్రెల్లాగా చేసి వాడుకుంటున్నారు. దయచేసి ఆలోచించండి, ఆలోచించండి. ఈ పదవిని మీరు సాధించే దిశగా మీ బిడ్డని ఎన్నుకొని మీలో ఒకటిగా ఈ పదవి వచ్చిందంటే ఇక్కడ ఉన్న నా రక్త సంబంధికులైన ఇళ్ళలో ప్రతి ఒక్కరికి వెళ్తుందంటే నాతో పాటు సమానులే. నాకు వచ్చిందంటే ప్రతి ఒక్కరికి వచ్చినట్టునే, అది అర్థం చేసుకోండి. ఇక్కడ చిన్న చిన్న సమస్యలకి నేను ఒక మందిలాగా పరిష్కారం అయితేనే తప్ప నేను విషయాన్ని కాదని మీకు మీకు ఈ ప్రచారంలో భాగంగా కన్నిటి పరిమితమే చెప్తున్నా. ఈ అవకాశాన్ని అర్థం చేసుకోండి. మరి బహుజన్ సమాజ్ పార్టీలో ఏం మేనిఫెస్టోలు ఉంది, మళ్ళీ ఏమిస్తుందని అందరికీ ఆలోచన. బహుజన్ సమాజ్ పార్టీ ఆశయం అంటే భారతదేశాన్ని పూర్తిగా పరిపాలించడమే. మన బ్రహ్మం గారు చెప్పినట్ట, పురాణాల్లో చెప్పినట్ట భారతదేశాన్ని మాటలు మాటలేని ఒక బ్రహ్మగారి దాంట్లో ఉంది. మరి దానికి సూచిక ఇది కాదని నేను తెలియజేస్తున్నా, దానికి పరిణామం ఇది కాదని నేను తెలియజేస్తున్నా. అర్థం చేసుకుని ఇప్పుడు మేనిఫెస్టోలో ఉత్తరప్రదేశ్లో భారతదేశాన్ని శాసించాలంటే అత్యధిక ఎమ్మెల్యేల స్థానాలు నాలుగు వందల మూడు, ఎనభై ఎంపీ స్థానాలు, ముప్పై ఒకటి లోకసభ స్థానాలు ఏ రాష్ట్రానికి లేవు, ఒక ఉత్తరప్రదేశానికి ఉన్నాయి. అంటే ప్రధానమంత్రి శాసించాలంటే ఆ రాష్ట్రం సపోర్టు ఉండాలా. అట్లా నాలుగు సార్లు సీఎం అయినా మన బేన్ కుమారి మేడం మాయావతి గారు నాలుగు సార్లు సీఎం అయింది, మన జాతి బిడ్డ. ఇంతవరకు ఆమెకు పెళ్లి కాలే అరవై నాలుగు సంవత్సరాలు.
కాదు.
ఆమె ప్రధానమంత్రి రేసులో ఉంది.
Video video.
ఈరోజు రాజకీయాలు దేశ స్థాయిలో, దేశ రాజధానిలో, ఢిల్లీ స్థాయిలో ఉన్న పార్టీలతో అందరూ కులాలను కలుపుకొని పోయే పార్టీలతో మానవత్వంతో ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మిగతా పార్టీలు మన మనోభావాలను దెబ్బతీస్తున్నాయి. ఈరోజు మరి ధర్నాలు చూస్తున్నాం, ధర్నాల్లో అన్ని రకాలుగా టీవీల్లో చూస్తున్నాం. మణిపూర్లో మన జాతి క్రిస్టియన్లు వివస్త్రం చేసి విచ్చలవిడిగా ఆయుధాలు పట్టుకొని మరణం మృగ కాండం సృష్టించారు. పశువులాగా, అడవుల జంతువులాగా. దేశాన్ని సాధించే స్థాయిలో ఉన్న కమలం మోడీ బీజేపీ పార్టీ దీనికి పరిష్కారం చూపించకుండా, దానికి అనుసంధానం పార్టీలు స్పందించకుండా ఏం చేస్తున్నామని ఈ సమాచారంలో భాగంగా పేద పడుగు వర్గాలతో ఒక బిడ్డగా గుర్తు చూపిస్తున్నా. దానికి సమాధానం చెప్పండి. ఆ పార్టీలను ఎన్నుకొని బలిపసి రాస్తారా మీరు? ఒకసారి ఆలోచించండి. మీ జాతి బిడ్డకు మీ ఇంట్లో వ్యక్తిగా నేను ఉన్నాను ఈ పార్టీలో. ఆకాశం నుంచి పడే ప్రతి చినుకు భూమిని తాకి స్పందించి ప్రతి మొక్క మొలుస్తుంది. మీరు వేసే ప్రతి ఓటుకి నేను స్పందిస్తా, ప్రతి సమస్యని సమీకరిస్తా, సమీక్షిస్తా, పరికరిస్తా. సమాధానం దొరికేంత వరకు, పరిష్కారం దొరికేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లే. సీట్లు మీవి, ఓట్లు మావా. ఈసారి సీట్లు మావే, ఓట్లు మావే. అది గుర్తించుకోవాలను నేను ఇప్పుడున్న ప్రాంతీయ పార్టీలకు అందరికి తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏంటంటే మన ఊరి పెద్దలు శంకరెడ్డి గారు అయితేనేమి, దశరథ రామరెడ్డి గారు అయితేనేమి, నరేంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి, ఇప్పుడున్న రవిరెడ్డి అన్న గారు అయితేనేమి, ఈ ఎమ్మెల్యే పదవులు వాళ్ళు వాళ్ళు ఉన్న పార్టీలో ఇవ్వలే వాళ్ళకి. ఒకవేళ ఆ పార్టీలో వాళ్ళు ఉండింటే మన ఊరికి మనం అడిగిన సమస్యల్ని తీర్చేవాళ్ళు, వాళ్ళ ఊరి సహాయం చేయాలా, ప్రజల సమస్యలు తీరాలని ఉంటుంది. కానీ ఆ స్థాయి ఎమ్మెల్యే పదవులు మన వాళ్ళకి ఇవ్వలే, మన ఊరు నాయకులకి ఇవ్వలే. కానీ ఈరోజు ఆ ఆ అవకాశ దిశలో నేను ఉన్నా. దయచేసి వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో బిడ్డలందరూ నన్ను ఆశీర్వదించమని సమాచారంలో భాగంగా అడుగుతున్నా. సరే, మరి ఈ మేనిఫెస్టోలో ఏముంటాయి? ప్రతి కుటుంబంలో జనాభా ప్రాతిపదికన ఒక ఎకరా నుంచి మూడు ఎకరాల వరకు గుర్తించి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళకి ఈ భూములను సమీ తీసుకునే బాధ్యత తీసుకుంటున్నా. అలాగే ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలాగా ఈ బహుజన సమాజ్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్తున్నా. అలాగే ప్రతి ఇంటికి కుళాయి ఈ సమాజ్ పార్టీని తీసుకుంటుంది అనుకుంటున్నా.
ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాళ్ళు ఇచ్చే ఉచిత పథకాలు మనము బానిసలవుతున్నాం. ఆ ఉచిత పథకాలు సాధించాలంటే కాళ్ళు అరిగి ఏళ్ళు అరిగి మన నాయకుల కాడ తల వంచుకొని కూర్చోలేక మన డబ్బులు అయిపోగొట్టుకుంటూ ఇళ్ళ కాడ మాటలు పడుతూ మన ఖర్చులు అయిపోగొట్టుకుంటూ మనం వ్యర్థం చేసుకుంటామే తప్ప ఐదేళ్లలో ఆ పదవులు ఆ పథకాలు మనం పొందలేం. ఇది నిజం, ఇది నగ్న సత్యం. మనకి ఎమ్మెల్యేలు ఎంపీ పదవులు ఉంటేనే ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళ జాతులు వాళ్ళ కుటుంబాలు నిరంతరం సంతోషంగా అభివృద్ధిలో ఉంటారు. ఎవరైతే పదవులు లేరో వాళ్ళ జాతి నిరంతరం చిన్న చిన్న గొడవలతో, కేసులతో, ఇలా హత్యలతో, మానభంగాలతో ఎంత వేడుకున్నా వదలని రకంగా మన మీద దాడులు జరుగుతాయి. అటువంటి దాడులని అధిగమించాలంటే మనందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ మైనార్టీలు వాళ్ళతో కలుపుకొని ఒక ఫెటర్నిటీ సోదర భావము కలుపుకొని.